జీవము ఉన్నా ఏసయ్యా నిన్ను ఆరాధించే నేను ధన్యుడనయ్యా జీవము ఉన్నా నా ఏసయ్యా నిన్ను ఆరాధించే నేను ధన్యుడనయ్యా జీవము లేని వాటిని ఎందరొక్కుచ జీవమున్నదని వారు భ్రమపడుచున్నారు జీవము లేని వాటిని ఎందరో మొక్కుచు జీవమున్నదని వారు భ్రమపడుచున్నారు జీవము ఉన్న నిన్ను ఆరాధించే నేను ధన్యుడనయ్యా జీవము ఉన్న నా ఏసయ్యా నిన్ను ఆరాధించే నేను ధన్యుడనయ్యా మనుషులు చేసిన ప్రతిమాలాన్ని ఆరాధనకు యోగ్యమైనవి కానే కావయ్యా మనుషులు చేసిన ప్రతిమాలాన్ని ఆరాధనకు యోగ్యమైనవి కానే కావయ్యా మనుషులను చేసినది నీవే ఆరాధనకు యోగ్యుడా వందనాలయ్యా మనుషులను చేసినది నీవే ఏసయ్యా ఆరాధనకు యోగ్యుడా వందనాలయ్యా జీవము ఉన్న నాయసయ్యా నిన్ను ఆరాధించే నేను ధన్యుడనయ్యా జీవము ఉన్న నాయసయ్యా నిన్ను ఆరాధించే నేను ధన్యుడనయ్యా జగతికి పునాది వేయకముందే క్రీస్తులో నన్ను నీవు ఎన్నుకున్నావు జగతికి పునాది వేయకముందే క్రీస్తులో నన్ను నీవు ఎన్నుకున్నావు ఇంత విలువ ఉన్నదని నాకు తెలియ నిన్ను నమ్ముకున్నాకే తెలుసుకున్నాను ఇంత విలువ ఉన్నదని నాకు తెలియదే నిన్ను నమ్ముకున్నాకే తెలుసుకున్నాను తె తె జీవము తె నా ఏసయ్యా నిన్ను ఆరాధించే నేను ధన్యుడనయ్యా జీవము నా ఏసయ్యా నిన్ను ఆరాధించే నేను ధన్యుడనయ్యా ఈ పామరుడే పాటలు పాడగా దూతలతో నువ్వు సంతోషిస్తావు ఈ పామరుడే పాటలు పాడగా దూతలతో నీవు సంతోషిస్తావు నాలో ఊపిరి ఉన్నంతకాలము ఏసయ్యా నిన్ను గూర్చి పాడకుండా ఉండలేనయ్యా జీవము ఉన్న నాయసయ్యా నిన్ను ఆరాధించే నేను ధన్యుడనయ్యా జీవము ఉన్న నాయసయ్యా నిన్ను ఆరాధించే నేను ధన్యుడనయ్యా జీవము లేని వాటిని ఎందరం ఎందరొక్చు జీవమున్నదని వారు భ్రమపడుచున్నారు జీవము లేని వాటిని ఎందరొక్చు జీవమున్నదని వారు భ్రమపడుచున్నారు జీవము ఉన్నాయేసయ్యా నిన్ను ఆరాధించే నేను ధన్యుడనయ్యా జీవము ఉన్నా నా ఏసయ్యా നിന്നു ആരാധിച്ചേ നെയ് ധന്യുടനയ്യ